ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, మరి ఈ కన్యారాశి వారికి చేసేటువంటి ప్రయత్నాలన్నిటిలో కూడా మరి విజయం వరించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే అనుకున్న పనులు అనుకున్నట్టుగా సజావుగా మీరు పూర్తి చేయగలుగుతారు. తీర్థయాత్రలు ఎక్కువగా చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ మాసంలో. కొద్దిగా ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించటం అవసరము. వీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని తప్పనిసరిగా చదవాలి. అలా చదివితే అన్నింటా కూడా విజయం చేకూరుతుంది. కన్యారాశి వారు మన విదేశంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా యోగిస్తుంది చక్కగా. వాళ్ళు అక్కడ వాళ్ళు శుభవార్తలు వినగలుగుతారు. ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వాళ్ళు కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, అన్ని రంగాల్లో కూడా రాణించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మరి ఈ రాశిలోని వారికి వివాహ ప్రయత్నాలు చేస్తున్నారు అని అంటే కూడా మరి వివాహ ప్రయత్నాలు కూడా సఫలీకృతమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా కాలంగా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలకు సంబంధించి కూడా చక్కని పరిష్కారం లభిస్తుంది. వీరు ఈ మాసం మొత్తం కూడా చక్కగా ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామావళిని పఠించటము చాలా మంచిది. ఈ మాసంలో ఎప్పుడైనా ఒక శనివారం నాడు వెంకటేశ్వర స్వామి వారికి తులసి మాలని సమర్పించండి. తులసి మాల అంటే ఏదో ఒక చిన్నదని కాదు, కాస్త పెద్ద సైజు పెద్దది చూసి వెంకటేశ్వర స్వామి వారి మెడలో వేసేటట్టుగా కాస్త పెద్ద మాల అనేటువంటిది తీసుకొని వెళ్ళి అక్కడ ఇస్తే బ్రాహ్మడు చక్కగా వేస్తారు. అలా చేయటం వలన మీకు అన్ని పనులు కూడా సజావుగా సాగుతాయి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.